హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్త కనుక చూసుకున్నట్లయితే, ఉద్యోగం ఇచ్చారు, ఆ వెంటనే రద్దు చేశారు. ఓ యువతికి డిఎస్పీగా నియామక పత్రం, ఒకే పోస్టుపై ఇద్దరికి అపాయింట్మెంట్ లెటర్స్, చివరికి ఓ యువతి నుంచి ఆర్డర్ లెటర్లు వెనక్కి. అయితే విషయం ఏంటిదంటే, ఆ టీజీపీఎస్సికి సంబంధించినటువంటి ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి పోస్ట్ ఏదైతే ఉన్నదో ఆ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఒక యువతి ఎగ్జామ్స్ రాసింది, సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అయిపోయినాయి. అదేవిధంగా టీజీపీఎస్సీ నుంచి శిల్పకళా వేదికగా అపాయింట్మెంట్ లెటర్స్కు రావాలనేసి కూడా ఫోన్ వచ్చిందంట. తర్వాత వెళ్ళి చూస్తే మరి అక్కడ వేరే వాళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకున్నారనేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి సార్. ఇక్కడ చూడొచ్చు సార్, విషయం బయటికి పోకుండా అత్యంత జాగ్రత్త పడుతున్నారు. ఆ విషయం ఎవరికి చెప్పవద్దని, చెప్తే భవిష్యత్తులో ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగాలు పోటీ పడకుండా డిస్క్వాలిఫై చేస్తామనేసి బెదిరించినట్టు తెలిసింది. గ్రూప్ 1 పోస్టులను ఇటీవలే ప్రభుత్వం భర్తీ చేసిన విషయం తెలిసిందే. హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పుపై స్టే విధించడంతో ఆగమేఘాల మీద సర్టిఫికేట్ వెరిఫికేషన్ను పూర్తి చేసి 562 మంది అభ్యర్థుల నియామక పత్రాలు ఇచ్చారు. మెదక్ జిల్లాకు చెందినటువంటి మహిళా అభ్యర్థి డిఎస్పీగా ఎంపికయ్యారు. తాజాగా ఆమె నుంచి నియామక పత్రాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరికి అపాయింట్మెంట్ లెటర్స్ అసలు ఎట్లా ఇచ్చారు? మరి అసలు ఒకే హాల్ టికెట్ నెంబర్ పైన ఇద్దరు అభ్యర్థులకు ఎలా అనుమతించారు? పరీక్షలు ఎలా ఇవి పెట్టారు? మరి మీరు అపాయింట్మెంట్ లెటర్స్ ఆర్డర్ను ముద్రించేటప్పుడు ఎందుకు గుర్తించలేదు? ఒకే నెంబర్ వారికి పరీక్షా కేంద్రాలను ఎలా కేటాయించారు? సెంటర్ కోడ్ ఉండాలి కదా. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇద్దరికి అపాయింట్మెంట్ లెటర్స్ ఏ విధంగా ఇచ్చారు ఇక్కడ చూడండి. గ్రూప్ 1 పోస్టుల భర్తీలో భాగంగా ఒకే హాల్ టికెట్ నెంబర్ గల ఇద్దరు అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్ జారీ చేశారు. ఇద్దరికి డిఎస్పి పోస్టింగ్ ఇచ్చారు. తీరా ఇప్పుడు నియామకాన్ని రద్దు చేశారు. అభ్యర్థి కుటుంబ సభ్యుల నుంచి అందినటువంటి సమాచారం మేరకు సదరు మహిళా అభ్యర్థి హాల్ టికెట్ నెంబరు జీఆర్ఎల్లో ఉంది. టీజీపీఎస్సీ నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ రావాలంటూ ఫోన్లు కూడా చేశారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ను నిర్వహించారు, మెడికల్ టెస్ట్ కూడా నిర్వహించారంట. టీజీపీఎస్సీ ఆఫీస్ నుంచి అభ్యర్థికి ఫోన్లు కూడా వచ్చాయి. సెప్టెంబర్ 27న శిల్పకళా వేదికల్లో వచ్చి నియామక పత్రాలను అందుకునేందుకు రావాలంటూ గ్రూప్ 1 అభ్యర్థులకు సమాచారాన్ని కూడా అందించారంట. అయితే ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు 35 మందికి మాత్రమే అపాయింట్మెంట్ లెటర్స్ ఆర్డర్లు జారీ చేశారంట. మిగతా వారికి సంబంధిత శాఖ కౌంటర్లో తీసుకోవాలనేసి సూచించారంట. పోలీస్ శాఖ కౌంటర్ వద్దకు అపాయింట్మెంట్ ఆర్డర్ కోసం సదరు అభ్యర్థి వెళ్ళగా అప్పటికే అదే హాల్ టికెట్ నెంబర్ గల మరో అభ్యర్థి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నారు. దీంతో భిన్నురాలైనటువంటి మహిళా అభ్యర్థి పోలీస్ శాఖ కౌంటర్లో అధికారులను ప్రశ్నించడంతో ఇద్దరికి అపాయింట్మెంట్ ఆర్డర్ను అందజేశారు. తాజాగా మెదక్కు చెందినటువంటి అభ్యర్థిని పిలిచి అపాయింట్మెంట్ లెటర్ ఆర్డర్ను స్వాధీనము చేసుకున్నారు. మరోవైపు గ్రూప్ 1 సిబిఐ విచారణ చేపట్టాలనేసి నిరుద్యోగ జేఏసీ వాళ్ళు కోరుతున్నారండి. సో మొత్తానికైతే టీజీపీఎస్సీలో అవకతవకలు జరిగాయనేసి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఒకే అభ్యర్థి పైన ఇద్దరు హాల్ టికెట్ నెంబర్ ఉండడం ఏంటిది?
ఇద్దరికి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చుడు ఏంది? ఒకే పోస్టుకి మళ్ళీ ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఎక్కడ చూడలేదండి. యావత్తు మన తెలంగాణ కాకుండా భారతదేశంలో కూడా ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచే మనం చూస్తున్నాం. అపాయింట్మెంట్ లెటర్స్ ఆ ఆర్డర్ను ముద్రించే సమయంలో కనీసం చూసుకోరా అండి మీరు ఇంత జాగ్రత్తగా? ఒక గ్రూప్ 1 పోస్టు రాష్ట్ర స్థాయికి సంబంధించినటువంటి ఒక పోస్ట్ ఇది, జిల్లా స్థాయి సంబంధించినటువంటి పోస్ట్ ఇది. ఇలాంటి పెద్ద పోస్టు గురించి ఎంత మీరు పకడ్బందీగా నిర్వహించాలి, ఎంత పకడ్బందీగా దీనికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ను ముద్రించాలో మీకు తెలియదా? ఒకే నెంబర్ వారికి పరీక్షా కేంద్రంలో అసలు ఎట్లా అనుమతిస్తారు మీరు? మరి సెంటర్ కోడ్లు వేరే ఉంటాయి, హాల్ టికెట్ నెంబర్ వేరే ఉంటాయి, వాళ్ళ ఫోటోలు, వాళ్ళ డీటెయిల్స్, బయోడేటా, బయోమెట్రిక్ ఇవన్నీ కూడా వేరు వేరే ఉండగానే ఇద్దరికి ఎట్లా ఉద్యోగం ఇచ్చారో ఇదే విచిత్రమైనటువంటి సంఘటన అండి. సో చూడాలి సార్ ఏం జరుగుతుందో, మరి ఉద్యోగం ఇస్తారా అవి యువతికి, లేకపోతే ఏం జరుగుతుందని దానిపై ఒక ఉత్కంఠలో ఉంది సార్. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.